యువకుడిగా వస్తున్న ఆదరించండి, అభివృద్ధి చేస్తా అని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన రాఘవపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి ధరావత్ చిరంజీవి గ్రామ ప్రజలతో అన్నారు. స్థానిక ఎలక్షన్ల నేపథ్యంలో రాఘవపురం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ మండల నాయకుల సమక్షంలో సోమవారం తండాలో ఘనంగా ఊరేగింపుగా వెళుతూ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు.
నా పేరు ధరావత్ చిరంజీవి, రాఘాపురం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. నేను ఇక్కడ సర్పంచ్గా పోటీలో ఉన్నాను. గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల్ని కరోనా సమయంలో అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలు ప్రతి క్షణం అందుబాటులో ఉన్నాను. అధికారం లేనప్పుడే ప్రజలకి ప్రతి సేవ నా సొంత నిధులతోని, నాతో పాటు నా మిత్రులు అందరూ కలిసి ప్రజలకు అందుబాటులో ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రజల్ని మరింత అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నా. మీరు అందరూ కొంచెం ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఏ సమస్య వచ్చినా కరోనా సమయంలో అయినా కానీ నా సొంత డబ్బులతో అయినా లైట్లు, వీధి లైట్లు, సీఎం రిలీఫ్ ఫండ్లు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఈ అధికారం లేనప్పుడే చేసి చూపెట్టాను. ఇప్పుడు ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మరిన్ని చేసి అభివృద్ధి పని నేను ముందు ఉండి నడిపిస్తా. ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రులు, సీఎంతో పాటు అందరినీ దగ్గరకు వెళ్ళి నా ఊరు అభివృద్ధి కొరకు నేను పాటుపడతానని కోరుతున్నాను.
కత్తెర గుర్తుకే మన ఓటు అనరాదు.
రాఘాపురం గ్రామ పంచాయతీ ప్రజలు ప్రతి ఒక్కరూ నా కత్తెర గుర్తు మీద ఓటేసి నన్ను ఆశీర్వదించండి కోరుతున్నాను. మీకు ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ఏ నిమిషంలో ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటా. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయడానికి నాకు అవకాశం కలిగించండి అని మీ ప్రతి ఒక్కరి దండం పెట్టి అడుగుతున్నా.
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!